చిక్కుడుకాయ పొయ్యి మీద వేసిన, ఉడుకుతుంది. చాలా రోజులు అవుతుంది చిక్కుడుకాయ తెచ్చి, అది అట్లనే పడి ఉంటుంది. అందుకని చెప్పేసి వాళ్ళు వండేద్దాం అనుకుంటున్నా. అన్నం అయితే దమ్కైపోయింది. ఇవేమో బీరకాయలు ముప్పై రూపాయలు పావు కిలో పెట్టి తెచ్చిన. చూడండి, పావు కిలో మొన్ననే ఇచ్చిన అనుకుంటా, సండే రోజు తెచ్చిన. అప్పుడే సగం ఖరాబ్ అయిపోయినాయి, ఎండిపోయినట్టు అయినాయి. ఇగో పావు కిలోకి గిన్నె అయినాయి అనమాట. ఇక చిక్కుడుకాయ కోసమని రెండు ఫ్రైడే ఎందుకని చెప్పేసి కొంచెం టమాటా వేస్తా చిక్కుడుకాయల. చిక్కుడుకాయ ఉడికిపోయింది. చిక్కుడుకాయ కొంచెం ఉడకబెట్టి వాష్ చేసిన. ఇటేమో బీరకాయ ఫ్రై చేస్తా, ఇటేమో చిక్కుడుకాయ కూర వండేస్తా. రెండు ఒకేసారి వండేస్తా, తొందరగా పని చేస్తుంది కదా. నూనెలా వాటర్ పడ్డాయా, వాటర్లో నూనె పడ్డది అర్థమవుతలేదు. చూడండి ఎట్లా పట్ పట్ అంటుంది. ఫస్ట్ టమాటాలు వేసిన, కొంచెం టమాటాలు తొందరగా మగ్గుతాయి. మగ్గితే తర్వాత ఎలాగో చిక్కుడుకాయ ఉడకబెట్టినా కదా, కొంచెం తొందరనే మగ్గిపోతుంది. బీరకాయ కూర కొంచెం నూనె తక్కువనే పోసిన, ఎందుకంటే కొన్నే బీరకాయలు ఉన్నాయి కదా అందుకని చెప్పి. అమ్మొస్తా అన్నది, మండే వస్తుందేమో నాకు తెలిసి. రేపు వాళ్ళ తమ్ముడు వాళ్ళు, ఆహా వాళ్ళ అన్న వాళ్ళు ఇళ్ళ కూతురు, ఇక ఈరోజు పోతా అన్నది. నిన్ననే ఫోన్ చేసింది, రేపు పోతా బిడ్డ రావణపేటకి ఫంక్షన్ ఉంది కదా, ఇళ్ళ కూతురు కదా అని చెప్పి. వాళ్ళు మాకైతే ఫోనే చేయలేదు. ఫోన్ చేసినా మేము పోము, కాకపోతే ఫోన్ చేసి ఒకలాగా ఉంటుంది కదా. మా అమ్మ ఆడపిల్ల అయినప్పుడు మేము కూడా ఆడపిల్ల పిల్లమంటే మాకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా. జనాలు ఏందో కానీ మొహాలను చూసి బొట్లు పెట్టడం బాగా అలవాటు అయిపోయింది. అవసరం ఉంటేనేమో ఒకలాగా మాట్లాడతారు, అవసరం తీరితేనేమో ఈడ్చి తంతారు అన్నట్టు. అందుకని ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడనే ఉంచాలా. మనకేమో బుద్ధి లేదన్నట్టు, ఎన్ని దెబ్బలు తాకినా మనోళ్ళే కదా అని ఊరుకుంటాం. నాకైతే అస్సలు బుద్ధి ఉండదు అన్నట్టు. ఎన్ని దెబ్బలు తాకినా ఇంకా జనాన్ని నమ్ముతూనే ఉంటా నేను. నేను ఎంత నమ్మితే అంత జరుగుతుంది అనమాట. అది ఇంట్లో అయినా సరే, ఆఫీస్లో అయినా సరే, రిలేషన్షిప్స్ అయినా సరే, ఏవైనా అంతే అన్నట్టు. ఈ మధ్య బాగా అలవాటు చేసుకున్నా, ఎవరిని ఎంత ఉంచాలో అంతనే ఉంచాలి, ఎవరితో ఎక్కువ ఉండొద్దు అని చెప్పేసి. ఎట్లుంటే వాళ్ళకి వస్తేనేమో కష్టం, పక్కోడికి వస్తే మాత్రం అది ఎగతాళి. ఎవరిదైనా కష్టం కష్టమే కదబ్బా. బీరకాయలు అయితే మస్తు వాటర్ వస్తాయి కదా, అయినా నేను కొంచెమే ఆయిల్ పోసిన, కొన్ని బీరకాయలు ఉన్నాయి కదా, బీరకాయల వాటర్ అంతా పోయినాక ఆయిల్ మొత్తం పైకి వస్తుంది, అందుకని చెప్పేసి కొంచెమే ఆయిల్ పోసిన. అయితే వేసిన కొంచెం టైం పడుతుంది, ఇది సిమ్లో ఉడికియాల. అబ్బా బీరకాయ చూడండి మగ్గుతే ఎంత కొంచెం అయిందా.
కారం అయితే కొంచెమే కొంచెం వేస్తున్నా, అది గిత్తతుంది. ఇప్పుడు కూడా వండకపోతే రేపు పొద్దున పడేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక వండుతున్నా. ఇదేమో ఇడ్లీ పిండి మొన్న కలిపిన కదా, ఇంతవరకు దీన్ని ముట్టలేదు. ఈ రోజున ఇయ్యాల. బీరకాయ అయితే మగ్గిపోయింది, కూర రెడీ అయింది అన్నట్టు. చూసిరా, కొంచెం పోసిన అయినా ఇంత తేలింది. ఈ బీరకాయ కూర నాకే. ఒకవైపు ఏమో చిక్కుడుకాయ కూర, రెండు కూరలు ఫ్రై లాగానే వాటర్ వేసలేను. ఇక చిక్కుడుకాయ అయితే ఆల్రెడీ ఉడకబెట్టేసిన, ఇప్పుడు మళ్ళీ టమాటాలు వేసిన కదా మగ్గిపోయింది, ఇక వాటర్ అవసరం లేదు. ఇడ్లీ పిండితోటి కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు వేసేసిన, ఊతప్పలాగా వేస్తున్నా. ఏమొస్తుందో ఏమో చూడాలా. ముందే ఇడ్లీ పిండి కదా, మైదా పిండి కలపలేదు, డైరెక్ట్ వేసేస్తున్నా. మరి వస్తుందా రాదా చూడాలన్నట్టు. వస్తుందా రాదా చూద్దాం. వచ్చింది వచ్చింది వచ్చింది. అమ్మయ్యా, సక్సెస్ అయినా అన్నట్టు నేను ఇడ్లీ పిండితో దోశలు వేసుడు కాదు, ఊతప్ప.